భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం కమలాపురం గ్రామం వద్ద సీతారామ ప్రాజెక్టు పనులను స్థానిక ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు పరిశీలించారు. అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా అభివృద్ధి ప్రదాత జలగం ప్రసాదరావు జేవీఆర్ ట్రస్ట్ ద్వారా ఉచిత మోటార్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంకా వేరే మండలాల్లో మోటార్లు లేని రైతులు ఎవరైనా ఉంటే తనకు తెలియజేయాలని, ఎన్ని మోటార్లు కావాల్సినా సరే అన్ని జేవీఆర్ ట్రస్ట్ ద్వారా ఉచిత మోటార్లు పంపిణీ చేస్తానని హామీ ఇచ్చారు.